ఇప్పుడు ముందుగా పూర్వజన్మ వృత్తాంతమును తెలిసికొనుటకు ప్రశ్నను చేయు విధిని చెప్పుచున్నాడు. రోగము చేతనైనను, పుత్రులు మరణమును పొందుటచేతనైనను, మరి ఇతరములగు కారణముల చేతనైనను పీడింపబడుచున్న పురుషుడైనను స్త్రీ అయినను ఆదివారము, సంక్రమణము, వైద్రుతము, వ్యతీపాతము గల దినమునందు బ్రాహ్మణుని గృహమునకైనను, దేవాలయమునకైనను, నదియొడ్డునకైనను, నదులు సముద్రమునందు గలియు చోటునకైనను బోవలయను. అట్లుగాదేని స్వగృహమునందైనను లేక శుభకరమగు చోటునందైనను ప్రవేశింపవలయను. పిమ్మట ఉసిరిక ఫలములను, లొద్దుగను, గోమయమును, తిలలను, ఆవాలను, మృత్తికను, కర్పూరమును సమభాగములుగా చేర్చి ఉదకమునందు చేర్చి అట్టి ఉదకముతో స్నానమును చేయవలయను. ఇట్లు స్నానమును చేసిన పిమ్మట సంకల్పమును చేసి కర్మవిపాక పుస్తకమును పూజించి గో భూ హిరణ్యాది దానములను చేయవలయను. అంతటా 14 బ్రాహ్మణులకు బ్రహ్మప్రీతి కొరకు మృష్టాన్నమును బెట్టవలయను. అట్లు బ్రాహ్మణులకు తృప్తిగా భోజనమును బెట్టిన పిమ్మట ఆచార్యుణ్ణి పూజించి, ఓ మహానుభావా, బ్రాహ్మణోత్తమా, చక్కగా ఆలోచించి శుభాశుభకరమగు నా పూర్వజన్మ వృత్తాంతమును చక్కగా చెప్పమని ప్రార్థించవలయను. ఇట్లు
బ్రాహ్మణాచార్యుని పూజించి అతని సమీపమునందెదుగురు బ్రాహ్మణులనైనను 15 బ్రాహ్మణులనైనను గూర్చుండబెట్టవలేను. అంతట వారి అనుమతమును పొంది సర్వప్రాయశ్చిత్తమును ఉపక్రమింపవలేను. పిమ్మట వస్త్రాలంకాదుల చేత భూజించి ప్రజాపతి స్వరూపుడు గురువును నిట్లని ప్రార్థింపవలేను. ప్రజాపతి స్వరూపుడవును మిగుల గొప్పవగు భుజమును డలవాడవు, వేదములను వేదాంగములను జక్కగ చదివినవాడవును అయిన ఏ బ్రాహ్మణోత్తమా, పుత్రకామ సమృద్ధి కొరకు నా పూజను గ్రహింపుము. నేను నీకు నమస్కారమును చేసెదను. మరియు ఓ బ్రాహ్మణోత్తమా, లోకములకు పరిపాలకుడును తామరల వంటి నేత్రములు గలవాడును ఇంద్రియాధిష్ఠాతయును నగు ఓ విష్ణుస్వరూపుడా, లక్ష్మీదేవి వంటి నీ భార్యతో గూడ నా పూజను గ్రహింపుము. నీకు నమస్కారమును చేసెదను. సర్పములను హారములనుగా ధరించిన నాడును భస్మమును శరీరమునందు ధరించువాడును నగు రుద్రుని వంటి ఏ బ్రాహ్మణోత్తమా, నా పూజను గ్రహింపుము. నీకు నమస్కారమును చేసెదను. మరియును ఓ బ్రాహ్మణోత్తమ, సకల దేవతలను గంధర్వులను పాతాళలోకమునందలి పన్నగాదులను మృత్యులోకమునందలి మామవాదులను సర్వకాలములయందును సూర్యుణ్ణి ధ్యానించుచుందురు. మహాయజ్ఞాదులను అగ్నిహోత్రాది కర్మలను తీర్థస్నానమును ధ్యానము మొదలగు కర్మములన్నీయును సూర్యోదయమయ్యనే నెరవేరుచుండును. లోకత్రయమునందలి కర్మలకును సాక్షిభూతుడును ప్రకాశించునట్టి స్వభావము గలవాడును నగు సూర్యదేవునకు బ్రహ్మ విష్ణు దేవ్రాంద్రాదులు సర్వకాలములయందును నమస్కారమును చేయుచుందురు.
ఓ బ్రాహ్మణోత్తమా, నీవే బ్రహ్మవు, నీవే విష్ణుదేవుడవు, నీవే రుద్రుడవు, నీవే ప్రజాపతివి, నీవే అగ్నిదేవుడవు, నీవే వషట్కారస్వరూపుడవు, నీవే సర్వసాక్షియగు సూర్యుడవు. మరియునో బ్రాహ్మణోత్తమా, నీవు యోగులలో ముందుగా ధ్యానము చేయదగినవాడవు. యతుల లోపలను బ్రహ్మచారుని లోపలను నీవే ముందుగా పూజింపదగినవాడవు. మరియును నీవు ఆది వ్యాధులనన్నింటినీ బోగొట్టుటకు దగిన కర్తవు. కావున నా దుసకల పాపములను నశింపజేయుమని ప్రార్థింపవలేను. పిమ్మట దీనుల యొక్కయు కృపణుల యొక్కయు వ్యాఖ్యాదులను నశింపజేయునట్టి సూర్యదేవుణ్ణి ధ్యానించి నమస్కారమును చేయవలేను. ఇకను ప్రశ్నమును చేయువాని నియమమును తెలుపుచున్నాడు. అంతట గురువునకు నమస్కారమును చేసి, ఓ గురోత్తమా, నేను పూర్వజన్మమునందు పాపాత్ముడను, దురాచారము గలవాడను, పరులను నిందించుటయందు ప్రియము గలవాడను, బ్రహ్మహత్యను చేసినవాడను, బంగారమును దొంగిలించితిని, మద్యపానమును చేసినవాడను, గురుభార్యాగమనమును చేసినవాడను, మరియును పాపములనన్నింటినీ నీవు బోగొట్టుటకు దగినవాడవు. కాబట్టి నాయందు కరుణించి నేను పూర్వజన్మమునందు ఏమి పాపమును చేసినదియును దానికి తగిన ప్రాయశ్చిత్తమును తెలిపి నన్ను ఉద్ధరింపుమని ప్రార్థింపవలేను. పిమ్మట ఆ బ్రాహ్మణోత్తముడు తాత్కాలిక లగ్నమును జన్మపత్రమును జక్కగా చూచి లగ్నగ్రహ విచారము చేత పూర్వజన్మ వృత్తాంతమును సర్వమును తెలిసికొనవలేనని సూతుడు చెప్పి మరియు ఇట్లనియే. ఓ శౌనకాది మునివర్యులారా, పూర్వము మిగుల రమ్యమగు కైలాస శిఖరమునందు సుఖముగా గూర్చుండియున్న పరమేశ్వరునకు నమస్కరించి పార్వతీదేవి ఇట్లనియే. దేవదేవుడా, జగన్నాథుడా, భక్తులయందును గృహమును చేసేవాడా, లోకములకు ఉపకారమును కలుగుజేయునట్టి ప్రశ్నను అడిగెదను. దానికి దగిన సమాధానమును చెప్పుము. ఈ కలియుగమునందు లోకములోని మానవులందరునూ తుచ్చులు, పాపమోహ సమన్వితులు, మిగుల గొప్పదగు రోగము గలవారు, పుత్ర కన్యారహితులు, కుత్సితులు, రూపరహితులు, మరణమును పొందుచున్న బిడ్డలు గలవారు, నపుంసకులును నగుచున్నారు. ఏమి పాపమును పూర్వజన్మమునందు చేయుటచేత ఇట్టివారగుచున్నారో తెలియచేయుము. ఈ విషయములన్నింటినీ నీకంటే తెలియజెప్పువాడెవ్వడునూ లేడనినవిని పరమేశ్వరుడు పకపక నవ్వి ఇట్లనియే. ఓ పార్వతీ, నీవడిగిన విషయము మిగుల దుర్లభమైనది, మూల్లోకముల వారి చేతను పొంద సఖ్యముగాగానిది. అయినను మానవుల యొక్క పూర్వజన్మ వృత్తాంతమును చెప్పెదను వినుము. ఓ పార్వతీ, ఈ లోకములన్నీయును కర్మచేత కలుగుచున్నవి. దేవతలుగూడా తమ కర్మఫలములనే అనుభవించుచున్నారు. మనుష్యులు విశేషముగా సుఖదుఖములను తమ తమ కర్మముల చేత అనుభవించుచున్నారు. ఆగామి సంచిత ప్రారబ్ధముల చేత కర్మము మూడు విధములై ఉన్నది. ఆ మూడు కర్మల లోపల ప్రారబ్ధ కర్మము మిగుల బలముగలదై ఉన్నది. దాన్ని చెప్పెదను వినుము. రెండు నక్షత్రములలో ఏ నక్షత్రము యొక్క ఏ పాదమునందు జన్మము గలిగినదో ముందుగా తెలిసికొనవలయును. ఇట్లని కర్మవిపాక సంహితయందు పూజన విధి అను పేరుగల ప్రథమాధ్యాయము ముగిసిను.